Hello everyone, welcome back me Tammi full yummy food channel and devotional vlogs. ఇవాళ పోలీ పాడ్యమే అండి. పోలీ స్వర్గం అందరికీ తెలిసిందే. పోలీ స్వర్గం అంటే భగవదారాధనకు శ్రద్ధే కానీ ఆడంబరం కాదని చెప్పే కథ. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని, భగవంతుణ్ణి కొలవడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదు. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని పోలీస్ వర్గం కథ చెబుతుంది. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా ఈ రోజున 30 వత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని లేదా స్వయం పాకాన్ని దానం చేస్తారు. తెలుగువారు ఇటు పోలీని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. కాబట్టి చాలామంది ఈ పోలీ దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. అందుకే దీనిని పోలీ పాడ్యమి అంటారు. ఇది పోలీ స్వర్గం వివరణ. కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్న మాట అటుంచితే, ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. భగవంతుని కొలవడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదు. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని ఈ కథ హెచ్చరిస్తుంది. అత్తాకోడల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకే కార్తీక మాసంలో ప్రతి తెలుగు ఇంట్లో పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ తరం యువతలు కూడా పోలీస్ వర్గాన్ని ఆచరణగా చేస్తున్నారు. పంచభూతాత్మకమైన శరీరాన్ని పంచభూతాల్లో ఒకటైన పరమేశ్వరుడికి అంకితం చేయడమే ఈ దీపాలను వదలడం వెనుకున్న ఆంతర్యం. ఆత్మను జ్యోతి స్వరూపం అని చెబుతారు. అందుకే జ్యోతి రూపంలో ఆత్మను భగవంతుడికి దగ్గరకు పంపించడమే. అలా అయితే నిత్యం దీపాలు నీటిలో వదలొద్దు కదా, కార్తీక మాసంలోనే ఎందుకు వదలాలనే సందేశం వచ్చి ఉంటుంది. ఈ 12 నెలల్లో కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి పుణ్యస్నానం ఆచరించి దీపం వెలిగిస్తే మరణాంతరం పరమేశ్వరుడి సన్నిధికి చేరుకుంటామని భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేని వారు పోలీపాడ్యమి రోజు 30 ఒత్తులు వెలిగిస్తే నెలంతా దీపం వెలిగించిన ఫలితం వస్తుందంటారు. పోలీపాడ్యమి రోజున తులసి కోట దగ్గర కానీ నదుల వద్ద కానీ దీపాలు వెలిగించిన తర్వాత సంకల్పం చెప్పుకొని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, తులసి అష్టోత్తర శతనామావళి చదువుకుంటారు. పూజ పూర్తయిన తర్వాత బూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం పోలీ స్వర్గం కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటే మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటామని భక్తుల విశ్వాసం. ఇదే అండి పోలీ స్వర్గం కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందు.